చూడండి చూడండి ఫ్రెండ్స్, మనం టేస్ట్ అయితే
ఏం చేస్తున్నావు? కొబ్బరినేమో
స్వీట్ చేద్దామనేసి
స్వీట్ చేస్తున్నావా?
పచ్చి కొబ్బరి ఉంది కదా ఇంట్లో, ఇంకా ఇంకా పైన ఇలా లేయర్ తీసుకున్నా, ఇలా పైన బ్రౌన్ పార్ట్ అయితే తీసేయాలన్నమాట మొత్తం.
అవునులే.
చూడండి, ఈ విధంగా అయితే మొత్తం తీసేసుకోవాలి బ్రౌన్ పార్ట్ అంతా మనము. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి పాలతో అయితే జున్ను చేస్తున్నానండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు చూడండి, ఈ కొబ్బరి అంతా మనము నీట్గా బ్రౌన్ పార్ట్ అయితే తీసుకున్నాం కదండి. ఇంకా చిన్న చిన్నగా పీసెస్ అయితే చేసుకోవాలి, కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ కప్పుతో అయితే కొలుస్తున్నాను. మనకు ఇది వచ్చేసి ఇంకా వన్ కప్ అయితే వస్తుందండి. చూడండి, ఇంకా ఒక కప్ అయితే అయింది. ఇది మిక్సీకి అయితే వేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక పల్స్ ఇచ్చిన తర్వాత అయితే వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఇంకా ఇదే కప్తో అయితే వాటర్ తీసుకుంటున్నాను. వన్ కప్ దాకా అయితే వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇంకా మిక్సీకి అయితే వేసుకున్నాం కదండి కొబ్బరిను. ఇంకా ఒక గిన్నె పెట్టేసి అందులోకి ఒక క్లాత్ పెట్టేసి అయితే ఇలా కొబ్బరిని వేసుకుంటున్నానండి. మనం ఇప్పుడు ఇందులో కొబ్బరి పాలు అయితే తీసుకుందాం.
చూడండి, ఇంకా పిండేసుకున్న తర్వాత అయితే మళ్ళీ ఇంకొకసారి కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. మరి ఇంకా కొద్దిగా పాలు అయితే వస్తాయి మనకు. చూడండి, ఈ పిప్పి అయితే మనము కూరలోకి కానీ అలాగే కొంచెం బెల్లం వేసుకొని లడ్డులాగా లడ్డులాగా కూడా చుట్టుకోవచ్చండి, మనం వేస్ట్ చేయకుండా. చూడండి, కొబ్బరి పాలు అయితే ఎన్ని వచ్చినాయి. ఇంకా కొబ్బరి పాలు అయితే నేను వేరే గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. మనం అయితే ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి అరకప్పు పంచదార అయితే తీసుకున్నానండి. ఇందులోకి ఒక నాలుగు చెంచాలు అయితే కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నానండి. మూడు నాలుగు చెంచాలు కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాను. ఇది వాటర్లో కాకుండా మనం పట్టుకున్న కొబ్బరి పాలలో అయితే కలుపుకోవాలండి. కొద్దిగా కొబ్బరి పాలు వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా స్పూన్తో. ఇంకా ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నానండి. ఇలా కొద్దిగా ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత మిగిలిన కొబ్బరి పాలు అయితే వేసుకోవాలండి. మనం ఈ చక్కెర బాగా కరిగిపోయినాకైతే కొబ్బరి పాలు అయితే వేస్తాను. ఇంకా ఇప్పుడు చూడండి, పాలు అయితే వేసుకుంటూ కలుపుకుంటున్నా. కలుపుకుంటూనే ఉండాలండి మనం. చూడండి, మనకు అప్పుడే కొద్దిగా చిక్కబడుతుంది. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. మనకు ఇది వచ్చేసి ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అయితే సరిపోతుంది, మూడు లేదా నాలుగు నుంచి. ఇంకా చూడండి, అప్పుడే చిక్కబడింది. ఇంకొక నిమిషం అలాగే కలుపుతూ ఉంటే మనకు రెడీ అయిపోతుంది అనమాట ఇది. చూడండి, ఇంకా రెడీ అయిపోయి వచ్చింది. మనం కేక్ బ్యాటర్ మనకి ఇలా అంటే ఇలా జారుగా ఉండాలన్నమాట. చూడండి, మనకు ఇది సల్పాగా అంత పల్చగా అంత మందంగా ఉండకూడదు, మధ్యలో ఉండాలండి. లేదంటే మళ్ళీ మందం అయిపోతే మనకు గట్టిగా వచ్చేస్తుంది అనమాట కొబ్బరి pudding అనేది, coconut pudding. ఇక్కడైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. మనం కింద పెట్టేసుకొని బాగా అయితే కలుపుకుందాం ఒకసారి. ఇక్కడ సైడ్లకి అంతా ఉంది కదా, బాగా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మనం ఏ గిన్నెలో తీసుకోవాలనుకున్నామో ఆ గిన్నెలకైతే వేసుకోవాలండి. ఇంకా చూడండి, ఈ బౌల్ అయితే రెడీ పెట్టేసుకున్నాను. ఈ బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను నేను.
చూడండి, మొత్తం ఒకసారి ఇలా ట్యాప్ చేసేసుకొని మనం ఇది బాగా ఇది బాగా చల్లారిన తర్వాత అయితే మనం ఫ్రిడ్జ్లో గంటన్నర కానీ లేదంటే రెండు గంటలు కానీ పెట్టుకోవచ్చండి. మనం గంటన్నర పాటు అయితే ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత అయితే ఇప్పుడు బయటకు తీస్తున్నానండి. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ప్లేట్ అయితే పెట్టుకున్నాను. చూడండి, ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు మనమైతే కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి పాలతో జున్ను, కొబ్బరి జున్ను చూడండి సేమ్ జెల్లీ టైప్ లాగే ఉంది కొబ్బరి జున్ను అయితే. కొబ్బరి జున్ను కాకుండా ఇంకొక పేరు కొబ్బరి pudding కూడా అంటారండి. చూడండి, సేమ్ జెల్లీ లాగే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ అయితే తినేసి ఎలా ఉందో చెప్తాను. సూపర్ అంటే సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా చేసుకోండి. కొబ్బరి ఉంటే మీ ఇంట్లోన చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.